రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు విల్లూరు పైడారావు, అనకాపల్లి వ్యవసాయదారుల సంఘం అధ్యక్షులు, DCCB ex manager Villuru Paidarao మాట్లాడుతున్నాను. విశాఖ జిల్లాలో జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో సుమారుగా 300 కోట్ల వరకు అవినీతి జరిగింది. అందులో 51 ఎంక్వైరీ కూడా వేసి కొంత అమౌంట్కి 51 ఎంక్వైరీలు కూడా చెప్పడం జరిగింది. తర్వాత మరి సెంట్రల్ బ్యాంకులో గత పాలకవర్గంలోనూ గత ప్రభుత్వంలోనూ డివిఎస్ వర్మ సీఈఓగా ఉన్న టైంలో సుమారుగా 300 కోట్ల వరకు కూడా అవినీతి జరిగినట్టుగా లెక్కలు చెప్తున్నాయి. దీనిపై సమగ్ర విచారణ చేయాలని అప్పుడు సుందరపు విజయకుమార్ ఎమ్మెల్యే గారితో విశాఖ కలెక్టర్, ప్రస్తుతం DCCB chairman గారిని ఉన్న జాయింట్ కలెక్టర్ గారికి కూడా వినతులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎవరు కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు, దాని మీద ఎంక్వైరీ చేయలేదు. మరి వాళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటూ మరి అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి సీఈఓ పూర్తిగా పైరువీలు చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి దీనిలోని భాగంగానే ప్రతి జిల్లాలో కూడా జరిగిందని గత అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా గళమెత్తారు. ప్రతి డీసీసీబీలో కూడా అవినీతి జరిగింది, మా అవినీతిని ఈ అవినీతిని అరికట్టండి అని చెప్పేసి దీని మీద హౌస్ కమిటీ వేయాలని చెప్పేసి కోరడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్రం మొత్తం మీద డీసీసీబీ ఆప్కాబ్లో కలిపి సుమారుగా 500 కోట్ల వరకు అవినీతి ఉంటుందని లెక్కలు చెప్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కొణతాల రామకృష్ణ చైర్మన్గా అయ్యన్న పాత్రుడు గారు హౌస్ కమిటీ వేయడం జరిగింది. ఈ హౌస్ కమిటీ వారు పూర్తి నిజ నిర్ధారణ చేసి జిల్లాల్లో జరిగిన అవినీతిని బయటికి తీసి దానికి సంబంధించిన అధికారులందరినీ కూడా సస్పెండ్ చేసి రైతుల తాలూకు ఆస్తిని కాపాడాలని కోరుతున్నాము. నమస్కారం.